రాజకీయాల్లో అంతా సింపుల్గా ఉండిపోదు. మన ఇంట్లోనే ఒక్కోసారి మన మాట చెల్లదు. అట్లాంటిది ప్రతి విషయంలో కూడా మందే చెల్లాలి మందే చెల్లాలి అనుకుంటే ఎట్లా? డిఫరెంట్ డిఫరెంట్ పీపుల్ ఒపీనియన్స్ ఉంటాయి, దాని వ్యూహాలు ఉంటాయి, రకరకాల ఆస్పిరేషన్స్ ఉంటారు. అంటే ఎవరైతే ఒకరు వచ్చి నాకు ఈ విషయం సార్ ఇది తెచ్చింది అంటారు. అసలు ఎంతో రాజకీయం అంటే ఒక ప్లాట్ఫామ్ మీద అందరు తీసుకుని రావడం చాలా కష్టం. అది అధినాయకుడి వేలో అయితే ఇంకా చాలా కష్టంగా ఉంటుంది. నాకు ఎప్పుడైనా ఎవరైనా జగన్మోహన్ రెడ్డి గారి విధి విధానాలని ఏదైనా ఇదేంది అదేంది అన్నప్పుడు నాకు అనిపించింది, నువ్వు చేయరా బాబు అనిపించింది, నువ్వు చేయరా బాబు నీకు అర్థమైద్ది అనిపించింది. ఎందుకంటే ఒక వేలో ఒక నాయకుడుని బలపరచాలి, ఆయన నిర్ణయాన్ని మనం అందరం బలపరిస్తేనే అది పూర్తి స్థాయిలో జనాలకి మంచి అని ఆయన నమ్మితేనే ఆయన తీసుకోగలుగుతాడు. ఆయన ఎంతో స్ట్రగుల్ చేసి ఇప్పుడు ఎవరో ఏదో బ్లేమ్ చేశారంటే ఆ జగన్ అన్న ఎట్లా, ఎవరో ఏదో అన్నారంటే ఆ జగన్ అన్న ఎట్లా, ఆయన తెలియదా? వాళ్ళదే వాళ్ళ రాజకీయ ఫ్యామిలీ ఏంటి, వాళ్ళ విషయాలు ఏంటి, అయితే చంద్రబాబు నాయుడు గారు తీరు ఎలా ఉంది ఇప్పుడు అని అర్థం చేసుకోండి. ఎటువంటి దుష్ప్రచారాలు చేస్తున్నారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంటాడు, అంత ఫేక్ ఫేక్ దుష్ప్రచారాలు. అటువంటి వ్యక్తితోటి మనం పోరాడుతూ ఉన్నాం. రెయ్యింబగులు ఎక్కడ మన మీద అబద్ధపు వార్తలు తీసుకొచ్చి దాన్ని భుజానెత్తి మన నెత్తినేయాలని చూస్తున్న వ్యక్తితో పోరాడుతుంటే అదని కడగాల ఇదని కడగాల, అది ఏది? నిజంగా చంద్రబాబు నాయుడు గారికి ఒక టీం ఉంది అబద్ధపు వార్తను ప్రచారం చేయడానికి, అబద్ధాలని పూర్తి స్థాయి జనాలకు ఎక్కించడానికి. ఆ టీంని పూర్తి స్థాయిలో కడిగి పారేయాలంటే ఆషామాష వ్యవహారం కాదు, ఆషామాష వ్యవహారం కాదు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారిని ఎప్పుడైనా ఎవరైనా ఆయన నాయకత్వాన్ని క్వశ్చన్ చేసేవాళ్ళు, లేకపోతే ఆయన్ని ఇక్కడ తప్పు చేశాడు అక్కడ చేశాడు అని చెప్పి బ్లేమ్ చేసేవాళ్ళు, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసేవాళ్ళకి ఇట్లాగే సమాధానం. ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారిదే దానికి ఉదాహరణ నేను చెప్తా. జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆయన నచ్చలేదు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఎక్కడ చేరాడు? జనసేన పార్టీలో చేరదాం అనుకుంటా ఉన్నాడు. శిఖరాన్ని కాదనుకొని శిఖరం కింద ఉన్న ఏదో దాని కింద పోయినట్టు ఆయన నిన్న ఫోటో చూసా, రాయపాటి అరుణ అనే ఒక మహిళ పక్కన చేతులు కట్టుకొని నించొని ఉన్నాడు. ఆయన స్టేచర్ అంతా 2 సార్లు మంత్రి, 5 సార్లు ఎమ్మెల్యే, 20 ఏళ్ళ పైగా రాజకీయాల్లో ఒంగోలు జిల్లాను శాసించినటువంటి వ్యక్తి. నేను ఆ మాట ఊరకనట్ల, నేను నిజంగానే అంటున్నా. కాకపోతే ఈ మధ్యకాలం ఫేడ్ అవుట్ అయిపోయాడు. కానీ ఒంగోలు జిల్లాలో కాంగ్రెస్ అయినా కానీ వైసీపీ అయినా కానీ బాగా బలంగా నిలబడ్డ నాయకుడు ఆయన. చివరికి రాయపాటి అరుణ అనే ఒక మహిళ దగ్గర నించున్నప్పుడు అయిపోయాయి. అంటే మీరు నాయకత్వం దగ్గర తలదించితే ఏమైంది, మీరు ఎవరి దగ్గర తలదించాల్సి వచ్చింది? చివరికి జగనన్న దగ్గర తలదించినా పోయేది. చివరికి మీ పరిస్థితి అని చెప్పడమే నా ఉద్దేశం. ఇదంతా నేను ఇందాక ఎందుకు చెప్పానంటే, మన పార్టీలో అవమానాలు ఉన్నా ఏదున్నా ఏం జరిగినా కానీ మన బాధలు మనమే పడి మన నాయకుని బలపరిచి మనందరం గౌరవంగా బతకాలని కోరుకుంటాం.
ఇప్పుడు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు జనసేన పార్టీలో చేరితే ఏదో కేసుల్ని తప్పించుకోవచ్చు 5 అని అనుకుంటున్నారు, 5 అని ఏదో మాట్లాడుతున్నారు కదా. ఒకసారి దామచర్ల జనార్దన్ బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి భారీ కౌంటర్ వేశాడు. అంటే నిన్న ఫ్లెక్సీలు చింపేయడం జరిగింది నిన్న పూర్తి స్థాయిలో. మళ్ళీ ఈరోజు వచ్చేసరికి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కేసుల్ని తప్పించుకోవడానికి వస్తాడా, ఏది ఏ పార్టీలో ఉన్నా మాకు అనుకూలంగా ఉన్నా నేను బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి దామచర్ల జనార్దన్ గారు ఖరాఖండిగా చెప్పేశారు. నా మీద 32 కేసులు పెట్టాడు, నేను ఎందుకు వదలాలి బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని? చంద్రబాబు నాయుడు గారిని దుర్భాషలాడాడు, నేను ఎందుకు వదలాలి అని చెప్పి బాలినేని శ్రీనివాసరెడ్డి గారికి దామచర్ల జనార్దన్ ఒక హెచ్చరిక చేశాడు.